ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనం ఈరోజు ఒక చిన్న కవిత్వం చెప్పుకుందాం. కవిత్వం పేరు వచ్చి చేతులు కలిస్తే కరోనా, చేతులు జోడిస్తే కుచ్ నై కరోనా. ఓకే, ఇప్పుడు మనం కవిత్వంలోకి వెళ్దాం. అవును, మనం ఎన్ని గాయగత్తాలు చూడలేదు. పోలియోలు, కలరాలు, ప్లేగులు, ఎయిడ్స్, ఒకటా రెండా? సోయికొచ్చినప్పటి సంధి ఎన్నెన్ని రోగాలు ఎక్కడెక్కడి నుండో వచ్చి మన మీద, మన ఆత్మబలం మీద దాడి చేయలేదు. మా రాజుగానికి పోలియో వచ్చి కాళ్ళు చేతులే పాయే. కుటుంబ మెంటుకుంట కుంటుకుంటూ మెంటుకుంటూ వాడు పడుతున్న కష్టం మా ఇంట్లో పోలియో మీద పోరాటానికి జై అంది. రాజిరెడ్డి తాతకు బీపీ రోగం వచ్చినప్పుడు దవాఖాన బెడ్డు కాడికి పోవాలంటేనే కాళ్ళు చేతులు ఒకటే వణుకుతుండేది. కానీ ఆత్మస్థైర్యంతో ఆయన దాన్ని జయించిన తీరు ఇప్పటికీ నా కళ్ళ ముందు కదులాడుతుంది. చెప్పుకుంటూ పోతే ఎన్ని కల్లాలిత కహానీలు, అవన్నీ గుర్తుకొస్తే మనసు చివుక్కుమని, మనసు శోకాగారం అందుకుంటుంది. కానీ ఆ గెలుపెప్పుడు నా కళ్ళ మెదులుతూనే ఉంటుంది. ఒక గాలి వానతో వడ్లు తూర్పార పట్టినట్లు ప్రాణాలు తీసిన కలరాను తరిమి కొట్టే లేదా నిండు జీవితానికి రెండు చుక్కలే చుక్కలేసి నూరేళ్ల బతుకు పండిస్తలేమా? పుట్టుకతోనే యుద్ధ గీతాలు పాడిన దేశం మనది. అలుపెరగని పోరాటాలకు ఆనవాళ్ళ నేల ఇది. యుద్ధమంటూ మొదలైతే కలరా అయినా కరోనా అయినా ఏదైనా తోక ముడవాల్సిందే.
సామాజిక దూరాన్ని ఆయుధం చేసుకొని, లాక్డౌన్లు బుల్లెట్ ప్రూఫ్గా మార్చుకొని, మనుషులంతా ఎవరికి వారై మనుషులుగా ఒక్కటై సాగించే సమరం సమయం లేదు మిత్రమా. కరోనా వైరస్ను ఖతం చేయాలంటే ఒకటే మంత్రం, అదే మన యుద్ధ తంత్రం. చేతులు కలిస్తే కరోనా, చేతులు జోడిస్తే కుచ్ నహీ కరోనా అని మధుకర్ వైద్యులు రాశారని కవిత్వం చాలా బాగుంది. ఫ్రెండ్స్, వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి. ఫోన్ స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. అలాగే హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, హాయ్ అండి అందరికీ. హాయ్, హలో, హాయ్, లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. హలో, హాయ్ అండి అందరికీ. హాయ్, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. హలో, హాయ్ చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. హాయ్, హలో, ఎలా ఉన్నారు? హలో, హాయ్ అండి. డబుల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న వాళ్ళన్నా. మనం ఇంకో వీడియో చూద్దామా? చూద్దాం. చూద్దాం ఇంకోటి. లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ ప్లీజ్ లైక్ చేయండి. మనం ఇంకో కవిత్వం చూద్దాం. కలియుగ దేవతలు అనే కవిత్వం గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. దయగల్ల ధన్వంతరి వారసులు. దేవుడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ ప్రాణం పోసి కాపాడే నిజమైన దేవతలు. ప్రపంచమంతా తలుపులకు తాళం వేసుకొని ఇంట్లో నుండి కదలకుండా కూర్చున్నది. కానీ వాళ్ళు రేయింబవళ్ళు ఆసుపత్రికే పరిమితమై కరోనాతోని యుద్ధం చేస్తున్నారు. అంటే ఆ వ్యాధి వచ్చినప్పుడు ఈ నర్సులు కానీ డాక్టర్లు కానీ అప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. మనం మామూలు వాళ్ళం ఎప్పుడైనా కూడా మనం ఇంటి దగ్గరే ఎవరిని కలవకుండా ఉన్నామన్నమాట. ముట్టుకుంటే సోకుతుందని తెలిసిన ముక్కుకు మూతికి బట్టలు కట్టుకొని రోగం వచ్చిన వాళ్ళ సేవలో తరిస్తున్నారు. ఎవరు? డాక్టర్లు, నర్సులు, ఆయాలు, కంపౌండర్లు, మానవత్వం నిండిన మహనీయులు. ఇల్లు, భార్య, భర్త, పిల్లలు అందరినీ వదిలేసి మానవ సేవే మాధవ సేవ అన్న సత్యాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఆ రోగుల సేవకు అంకితమైనారు. ప్రాణం తీసే రోగమని తెలిసి కూడా తమ ప్రాణాలను పణంగా పెట్టి దయలేని వైరస్తో పోరాడుతున్నారు. రోగాలు ఏ రూపంలో వచ్చినా మనిషిని కంటికి రెప్పలా కాపాడే కారణజన్ములు, కనిపించని వైరస్ను కాటికి పంపే కలియుగ దేవతలు. అప్పుడు మనకు 2021లో వచ్చిన వైరస్కు ఈ డాక్టర్లు, నర్సులు, కాంపౌండర్లు కానీ, వాళ్ళని చూసుకునే ఆయాలు కానీ వాళ్ళ కష్టం ఇంకా మనం చెప్పకూడదని, అది చెప్పుకోరాదు. వాళ్ళకి ఎంత మనం ఎంత చెప్పినా చిన్నదే. ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ?
మనం ఇంకోటి చూద్దాం. విశ్వాన్నంతా తన పిడికిల్లో బంధించి దేశాలు, ఖండాలు, సముద్రాలు దాటి కనిపించని వారినల్లా కాటేస్తున్నది కనికరమన్నా లేని కంత్రి వ్యాధి వైరస్. మనిషి చేతులారా తెచ్చుకున్న రోగం ఇది. మందు మాకు లేని మాయదారి వైరస్ అది. భౌతిక దూరం పాటించడం తప్ప మరో మార్గమంటూ లేని రోగం. పేద ధనిక అనే భేదం లేకుండా అందరినీ అంటుకునే అరుదైన రోగం. మనిషికి మనిషికి దూరం ఉంటేనే మౌనంగా దాని దారిలో అది పోతున్నది. హద్దులు దాటి ప్రవర్తించిన, ఎడం పాటించకుండా నిర్లక్ష్యం చేసిన, అంటే దూరం పాటించకుండా చేతులు కలిపిన, చెట్టపట్టాలేసిన చావుకు స్వాగతం పలికినట్టే. చుట్టాలు, రక్త సంబంధికులు ఎవరికి ఎవరు కాకుండా చేసి ఏ ఒక్కరిని గడప దాటకుండా బందీగా మార్చిన మహమ్మారి. పరిశుభ్రతే మా పరమార్థం, ఒంటరితనమే మా ఆయుధం. నిన్ను కనిపించకుండా చేసే వరకు కాలు బయట పెట్టం కాచుకో వైరసా అని చాలా చక్కగా రాశారు. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు కదా. సరే, ఇక నేను ఉంటా. Bye friends.